హలో గాయస్, ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే కూర్చొని ఉన్నామన్నమాట. ఇంతకు ముందు రోజు మా అమ్మ అయితే బాలామృతంతో అయితే రొట్టెలు అయితే చేసింది. అదే అండి, మనకు చిన్నపిల్లలు ఉంటేనా అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు కదా బాలామృతము, అదైతే ఇచ్చారనమాట. మేము చాలాసార్లు అయితే పడేసాము, అంటే చాలా డేస్ అలానే పెట్టి స్టోర్ చేసి మళ్ళీ పడేస్తూ వచ్చామన్నమాట. మేము తినక ఇంకా చాలామందికి ఇచ్చేసాము కూడా. ఇంకా మేము తినేటప్పుడు తిన్నాము కూడా విడిగా. ఇంకేంటంటే మా అమ్మకి చాలా ఇష్టం ఇలా రొట్టెలు చేయడము. ఇప్పుడైతే చాలా రోజులు అయిపోయింది చేసి అనేసి మళ్ళీ అయితే చేసిందనమాట. ముందు రోజు చేసింది, ఆ రోజు కొద్దిగా అయితే చేసింది, అయిపోయాయి. కొద్దిగా చేసినప్పుడే తినాలనిపిస్తుంది, ఎక్కువ చేసినప్పుడు తినాలనిపించదు అనమాట. మీలో ఎంతమంది ఇలా అనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా నేను మా మమ్మీని అడిగాను అనమాట, అమ్మ ఈరోజు కొద్దిగా చెయ్యి నేనైతే తింటాననేసి అడిగా. నువ్వే నేర్చుకుందురా, నేను అయితే చెప్తూ ఉంటాను అనేసి అనిందనమాట. ఫస్ట్ ఒకటైతే నేను చేశాను, బట్ సరిగ్గా రాలేదు. ఇంకా మా నువ్వే చేయనేసి చెప్పాము, ఇంకా చేసింది. ఇంకా దాంట్లో ఏం లేదు, బాలామృతం అయితే మనం ఇలా వాటర్తోనే కలిపేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు, కొంచెం స్వీట్గానే ఉంటుంది. ఇంకా నెయ్యి వేసి కాల్చుకునే వాళ్ళు అయితే కొంచెం నెయ్యి వేసుకోండి, బట్ దాంట్లోనే బాలామృతంలోనే ఆటోమేటిక్గా నెయ్యి వస్తుంది, బట్ లైట్గా వస్తుంది కాబట్టి మనం వేసుకునే కంటే నెయ్యితో వేసుకొని మరి కాల్చుకోండి, మంచిగా ఉంటుంది అనమాట. మేమైతే నెయ్యి వేసుకోలేదు, పక్కన వేసుకొని కూడా తినచ్చు, బట్ కానీ మేము వేసుకోలేదన్నమాట, అలానే కాల్చేసాము. మామూలుగా వాటర్తో కలిపేసి అలా అయితే కాల్చేసామన్నమాట. నేను చేసిన దానికంటే కూడా అమ్మ చేసింది అయితే బాగా వచ్చింది. ఇది పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు తింటే మంచి ఎనర్జీ అనేసి నేనైతే చెప్తానన్నమాట. మంచి గట్టితనం అనేసి అంట మా అమ్మ చెప్పింది. ఇంకైతే మొత్తానికి మా అమ్మ అయితే ఒక 6-7 అయితే చేసేసింది. టేస్ట్ అయితే చేసేసాము. మా ఇంట్లో మా లక్కీ బేట ఉమా పప్పు అయితే ఫుల్గా లాగిచ్చేసారు. నేనైతే అప్పటికైతే ఒక్కటే తిన్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.